ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో సీఎం రేవంత్ రెడ్డి రెండు పథకాలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. రైతు బంధు, రైతు రుణమాఫీ వాటికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలియజేస్తానండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరు కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చిందంటే అది చూసి క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందామండి. సో ఫ్రెండ్స్, ఇదండి నోటిఫికేషన్. మనకు రైతు బంధుపై సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. పన్ను చెల్లించే వారికి రైతు బంధు ఎందుకని చెప్పేసి వ్యాఖ్యానించారు. కేవలం భూమి సాగు చేసే రైతన్నులకు మాత్రమే పెట్టుబడి సాయం అయితే ఇస్తామని చెప్పారు. దీనిపైన అసెంబ్లీలో సమగ్రంగా చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారనమాట. నిన్న జరిగిన సభలో సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాల వరకు రైతు బంధు అయితే జమ కావడం జరిగింది. రైతు బంధును రైతు భరోసాగా మార్చబోతున్నాం. ఎకరానికి 15,000 రూపాయలు అయితే అందిస్తాం. ఇక రైతులకు సంబంధించి ట్యాక్స్ అంటే డబ్బులు ఉన్న వాళ్ళే ప్రభుత్వానికి ట్యాక్స్ అయితే చెల్లిస్తారు. దీనిలో ఉద్యోగులు వస్తారు. దాంతోపాటు ఆ కుల వృత్తులు అనగా ఏదైతే డాక్టర్లు, లాయర్లు, ఉన్నత సినీ పరిశ్రమ కావచ్చు, ఇక ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళంతా కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంది. కాబట్టి వీరంతా ట్యాక్స్ కడుతున్నారంటే డబ్బులు ఎక్కువ ఉంటే ప్రభుత్వం నుంచి ట్యాక్స్లు అయితే కడతారు. కాబట్టి వీరికి అవసరం లేదని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. నిజమైన లబ్ధిదారులకు 2 ఎకరాలు ఉన్న రైతుకు వేస్తే ఏం ప్రయోజనం ఉంటుంది? 1 ఎకరం ఉన్న రైతుకు వేస్తే నిజంగా మరి రైతుకైతే సాగు చేసిన రైతుకే వేస్తామని కూడా చెప్తున్నారు. ఇందులో రెండు కండిషన్లు ఉన్నాయి. ఒకటి, ఆ రైతు బంధును రైతు భరోసా మార్చితే ఎకరానికి 15,000 రూపాయలు అయితే వేయాలి, డబ్బులు అవుతుంది. దాంతోపాటు ఇక 5,000 రూపాయలు పెరుగుతుంది కాబట్టి కౌలు రైతులకు కూడా డబ్బులు ఇవ్వాలి. అది పోను తెలంగాణలో మరోసారి వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా సమగ్రంగా దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక గ్రీన్ సిగ్నల్ అంటే ఇవ్వకనే చెప్పకనే చెప్పింది వీళ్ళకైతే ఇవ్వ అని చెప్పేసి. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం తాజాగా మరోసారి కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది అనమాట. సో తెలంగాణలో చాలా మంది రైతు రుణమాఫీ అంటే ఒక్కసారి జమ చేస్తే 2 లక్షల రూపాయలు మాఫీ అవుతుంది. ఇక గతంలో చాలా మంది ఏమంటున్నారంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2 లక్షలు అంటే 1,00,000 రూపాయలు ఉన్న వరకు రుణమాఫీ అయింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుంది అని కొంత అసూయ ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ చాలా మంది ఆ రైతు రుణమాఫీ కోసం అయితే ఆశలు పెట్టుకుంటున్నారు. ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదు. దీనికి ప్రధానంగా సొల్యూషన్ అయితే అధికారులు అయితే వెతికి పెట్టారనమాట. మీరు ఇన్స్టాల్మెంట్లో గవర్నమెంట్ తరపు నుంచి ఒక ఒప్పందం బ్యాంకులో చేసుకోండి. ఆల్రెడీ అలాంటిది నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక ఎంత అయితే డబ్బులు కట్టాలో అవి కూడా ప్రతి నెల 500, 600 కోట్ల రూపాయలు చెల్లించండి. ఇలా చెల్లిస్తే ఆ పూర్తి స్థాయిలో మీకు భారం పడదు. అదేవిధంగా రైతులకు ఒకేసారి రైతు రుణమాఫీ 2 లక్షలు చేసిన వారు అవుతాం కాబట్టి ఇప్పటికే 90 రోజులు గడిచిపోయింది. ఇక 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అయితే కంప్లీట్ చేయాలని ప్రభుత్వం టార్గెట్ అయితే పెట్టుకుంది కాబట్టి అత్యంత త్వరలోనే రైతు రుణమాఫీ అయితే అమలు కాబోతుంది. సో దీనికి సంబంధించి విధి విధానాలు రాబోతున్నాయి. గతంలో దీనికి సంబంధించి ఒకటి చూసుకున్నట్లయితే ఏదైతే డిసెంబర్ 7 తర్వాత దాని కిందికి ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారికి మాఫీ అయ్యే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో దీనికి సంబంధించి లిస్ట్ అయితే ప్రభుత్వం త్వరలోనే విడుదల చేయబోతుంది.
తెలంగాణలో రైతు బంధు సంబంధించి ఇంకెవరికైనా డబ్బులు కనుక పడకపోతే డబ్బులు జమ అవుతున్నాయి. ఇంకా ప్రధానంగా ఒక ఊహించిన గుడ్ న్యూస్ ఏంటంటే పిఎం కిసాన్ డబ్బులు అనేది ఈ మధ్యలో ఈకేవైసీ చేసుకున్న వారికి 2-3 రోజులు కావచ్చు, అంటే వాళ్ళకి పడనే పడలేదు అని అనుకున్నారు. కానీ మొన్న వెలుగులోకి వచ్చింది ఆలస్యంగా 6,000 రూపాయలు అయితే ఖాతాలో జమ అవుతున్నాయి. అంటే ఇది ఎలాగంటే బ్యాంక్ ఖాతాకు ఈకేవైసీ అనేది చేసుకుంటే అలా పడాయి, కొంతమందికి ఈకేవైసీ చేసుకున్నా పర్లేదు కాబట్టి ఇక పోస్ట్ ఆఫీస్లో ఈకేవైసీ లాంటి ఆధార్ కార్డు లింక్ చేయడం వల్ల అందులో అయితే డబ్బులు అయితే పడ్డాయి అనమాట. సో ఇది మనకు రైతులకు సంబంధించి ఒకసారి ఇలా కనుక మీకున్నట్లయితే ఖచ్చితంగా డబ్బులు పడకపోయినా సో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ప్రభుత్వం ఎలా దీనిపైన రుణమాఫీ కావచ్చు, రైతు బంధు పైన ఎలా ముందుకెళ్తే బాగుంటుందని మీ ఒపీనియన్ కూడా, ఎంతమందికి రైతు బంధు పడింది, ఎంతమందికి పడలేదని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తోటి మిత్రులందరూ కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కాబట్టి. Thanks for watching.